మానవత్వం మంటగలిసిపోయిన దారుణ సంఘటన. పేగుబంధాన్ని ప్రశ్నార్థకం చేసిన హేయమైన ఘటన. ప్రియుడు తన వెంట రమ్మని అనడంతో ముక్కుపచ్చలారని కన్న బిడ్డను దిక్కులేని అనాథగా బస్టాండ్లో వదిలేసి వెళ్ళింది ఓ కన్న తల్లి. అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలియక బిక్కుబిక్కుమంటూ ఉండిపోయిన ఆ బిడ్డని గమనించిన ఆర్టీసీ సిబ్బంది పోలీసులకు సమాచారం ఇచ్చారు. సీసీ కెమెరాల ఆధారంగా తల్లి ఆనవాలు గుర్తించి ఆమె భర్తకు సమాచారం ఇచ్చారు. ఈ దారుణమైన ఘటన నల్గొండ బస్టాండ్లో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్లో ఓ మహిళ తన 15 నెలల కొడుకుని వదిలేసి వేరే యువకుడితో బైక్ మీద వెళ్లిన సంఘటన వెలుగులోకి వచ్చింది. నల్గొండ పాత బస్తీకి చెందిన ఒక యువకుడికి హైదరాబాద్కు చెందిన నవీన అనే మహిళ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైంది. మహిళకు పెళ్లి అయి 15 నెలల బాబు కూడా ఉన్నాడు. ఈ క్రమంలోనే భర్తను 15 నెలల పిల్లాడిని వదిలేసి మహిళ తన ఇన్స్టాగ్రామ్ బాయ్ ఫ్రెండ్తో వెళ్లేందుకు ప్లాన్ వేసింది. డైరెక్ట్గా నల్గొండ ఆర్టీసీ బస్టాండ్కు బాబుతో పాటు వచ్చి ఆ బాబును బస్టాండ్లోనే వదిలేసి వెళ్ళింది. ఆ తర్వాత ఆ పిల్లవాడు తల్లి కోసం వెతుకుతూ ఏడవడం ప్రారంభించాడు. ఇది చూసిన ప్రయాణికులు, డిపో సిబ్బంది నల్గొండ టూ టౌన్ పోలీసులకు సమాచారం ఇచ్చారు.
Stop it, stop it.
Two town SI Saidulu వెంటనే స్పందించి స్టేషన్లోని సిబ్బందిని ఆర్టీసీ బస్టాండ్కు పంపించారు. పోలీసులు బస్టాండ్లోని అన్ని సీసీ కెమెరాల ఫుటేజీని పరిశీలించగా బైక్ మీద వెళుతున్న ఓ మహిళ వీడియోను చూసి ఆ బాలుడు మమ్మీ అంటూ గుర్తించాడని తెలిపారు. ఆ బైక్ నెంబర్ ప్లేట్ ఆధారంగా విచారణ చేపట్టిన పోలీసులకు బైక్ యజమాని నుంచి అతని స్నేహితుడు బైక్ తీసుకెళ్లినట్టు తెలిసింది. అటువైపు నుంచి విచారణ చేపట్టగా ఇన్స్టాగ్రామ్లో ఒక యువకుడు పరిచయమై భర్తను పిల్లాడిని వదిలేసి ఆ మహిళ వెళ్లేందుకు ఇలా ప్లాన్ చేసిందని పోలీసుల విచారణలో బయటపడింది.
అదే
మమ్మీ అంటున్నాడు.
రైట్, ఇంటికాడ ఉంది, పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికే పోదాం.
TS 05.
ఇంటికాడ ఉంది.
ఆ బండి ఏంటిది?
అదా.
సీరియస్.
ఇదే బండి కాదు, రైట్ కదా? రైట్, అట్లయితే కరెక్ట్ నెంబర్.
TS 05 FC
Narketpally.
0419.
అనంతరం మహిళను, ఆమె ఇన్స్టాగ్రామ్ బాయ్ ఫ్రెండ్ని, అలాగే ఆమె భర్తను పోలీస్ స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆమె భర్తకు పిల్లాడిని అప్పగించారు. పోలీస్ సిబ్బంది చేసిన పనికి నల్గొండ ప్రజానీకం హర్షం వ్యక్తం చేశారు.